జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది అందరూ కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నారు. అదిగో పిల్లల దగ్గర పోయిండు సార్, చూసిందా? పిల్లలకి ఇప్పుడు వాళ్ళంతా మన పిల్లలే కదమ్మా. అగో వడ్డిస్తున్నారు ఆ చిన్నారి పిల్లలు. పిల్లలు దేవుడు చల్లని వారే అనే పాట మనందరికీ ఎరికే కదా. పిల్లలు ఎందుకు చల్లని వాళ్ళు అంటే వాళ్ళకి రెండు ఆలోచన ఏమి ఉండదు, పోలికలు ఉండవు, ఈర్ష్యలు ఉండవు, అసూయ ఉండదు, అయ్యో నేను ముందున్నా ఇంకోళ్ళు ఎన్నుకున్నారనే బాధ ఉండదు. పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే అవి మాకే అని ఆనందించే కూనల్లారా అని మహాకవి శ్రీశ్రీ రాశారు శైశవ గీతం మహాప్రస్థానంలో. అలాంటి పిల్లలు బేలా గులాబ్ జూహి చంపా చమేలి పేర పేర పూల్ గుంటే మాలామే.